తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Sir, प्रधानमंत्री जी ने ब्रेस्ट कैंसर के लिए बोला है कि योगा बहुत जरूरी है, तो आपको ये कैसा लगता है?
ये तो बहुत अच्छा। आदरणीय प्रधानमंत्री जी का क्रोर्स को crores of people are followed every day and whatever he has said.
Side జరిగితే ఇది కవర్ అవుతుంది అండి కొంచెం సారు నా ఫోటోలు.
भारत का कृषि संस्कृति और हमारा जो ट्रेडिशनल जो हम लोग का ये हैंडमेड जो स्वनिर्भरशील भारत के लिए हम लोगों को सिखाया।
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యవస్థను మార్చాలంటే, విప్లవాత్మకమైన మార్పులు రావాలంటే కేవలం ప్రధానమంత్రిగాను, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా మాత్రమే ఇన్వాల్వ్ అయితే కుదరదు. ప్రభుత్వాలు అనుకున్నటువంటి ఆలోచన విధానాన్ని ప్రజలకు ఎడ్యుకేట్ చేయడం ద్వారా, ప్రజలను ర్యాలీ చేయడం ద్వారా, ప్రజల ఇన్వాల్వ్మెంట్ చేయడం ద్వారా మాత్రమే మార్పుకు ఆస్కారం ఉంటుందని మొట్టమొదటిసారిగా గుర్తించినటువంటి వ్యక్తులలో నరేంద్ర మోడీ గారు ఒకరు. నరేంద్ర మోడీ గారు మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ దేశం గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కలిగిన వ్యవసాయక దేశం మనది. ఈ దేశం బాగుపడాలంటే వ్యవసాయ రంగం బాగుపడకుండా, గ్రామీణ ప్రాంత ప్రజల ఆర్థిక స్థితిగతులు బాగుపడకుండా ఈ దేశం బాగుపడదని చెప్పి నమ్మిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గ్రామాల అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే దేశవ్యాప్తంగా, అందులో లింగాల గణపూర్, తెలంగాణ రాష్ట్రంలో లింగాల గణపూర్ రావడం ఇలా ఈ ప్రాంత రైతాంగానికి, ప్రాంత ప్రజలకి ఒక వరంలాగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఒకప్పటి మన వ్యవసాయం ఎంత గొప్పగా ఉండనో, అసలు మనిషి ఆరోగ్యానికి ముడిపడి ఉండేటువంటి వ్యవసాయం మన పద్ధతులు ఉండే. మాకు మన కెమికల్ వ్యవసాయం లేకుండే, పెంట బొందలల్లా పెంట ఉండే, కంచెలల్లా వెంపలాకు ఆకులుండే, కొడిశాకుండే, వెంపల చెట్లు ఉండే, పల్లికాయ పిండి వేసుకుని పండించుకునే సాంప్రదాయం ఉండే, గొడ్ల మందలు గొడ్ల మందలు గొర్రెల మందలు పెట్టుకున్నటువంటి వ్యవసాయం ఇవాళ మొత్తం కెమికల్ కెమికల్ వారైపోయింది. దాని ద్వారా కోట్ల మంది ప్రజానీకం కోట్ల మంది ప్రజానీకం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు, గతంలో శ్రమ చేసుకున్న వాళ్ళకు ఏ రోగం రాకపోతుంది అనేటువంటి భావన ఉండే. కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు వయసుతో నిమిత్తం లేకుండా బ్లడ్ క్యాన్సర్లు కానీ, బ్రెస్ట్ క్యాన్సర్లు కానీ, ఇంటెస్టినల్ క్యాన్సర్లు కానీ వచ్చి లక్షల మంది చనిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం. వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి చూస్తున్నాం. ఒక పేషెంట్, క్యాన్సర్ పేషెంట్ డిటెక్ట్ అయితే ప్రభుత్వ పరంగా కావచ్చు, కుటుంబాల పరంగా కావచ్చు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు ఖర్చు పెట్టుకొని మనిషిని పోగొట్టుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి వ్యవసాయం ఆర్గానిక్ వ్యవసాయం ఉండాలని, వ్యవసాయంలో పురాతన పద్ధతులు ఉండాలనేది ఒక ఆస్పెక్టు. ఈ ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం ఆరోగ్యవంతంగా ఉండేటువంటి దానికోసం మళ్ళీ మనకు ఆయుర్వేద వైద్యం కానీ, యునాని కానీ, ఇవాళ రకరకాల మన వైద్యం ఏమవుతుందో వాటిని ఆచరించాలనేటువంటిది. అన్నిటికంటే ముఖ్యంగా మనిషి వాళ్ళ శ్రమ మర్చిపోతున్నాడు. పొలం కాడికి పోవాలంటే మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడిచిపోయే పద్ధతి ఉంది. బావి కాడికి పోవాలంటే నడుచుకుని పోయే పద్ధతి ఉంది. ఇవాళ మూత్రం పోవడానికి కూడా సైకిల్ మోటార్ వేసుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ పొలం కాడికి పోయేటప్పుడు కూడా భార్యాభర్తలు సైకిల్ మోటార్ వేసుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఎక్కడో మనిషి తన శ్రమని తగ్గించుకున్నట్టుగా భావిస్తూ ఉన్నాడు. కానీ ఆ శ్రమ లేకపోతే మనిషి ఎంత అనారోగ్య పాలవుతారో ఇవాళ తెలుస్తూ ఉంది. ఒకప్పుడు మనుషులు ఎంత తాకతుండెనో, ఎంత ఆరోగ్యవంతంగా ఉండెనో, శ్రమ చేసిన వాళ్ళు మాకేం రాదని భరోసా ఉండెనో, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాల్లో ఇవాళ శ్రమ చేసే వాళ్ళకు కూడా ఈ రోగాలు వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మానవ సంపద కలిగినటువంటి మన దేశం ఆరోగ్యవంతంగా ఉండాలి, క్వాలిటేటివ్గా ఉండాలన్నటువంటి సూచనలు ఏవైతున్నాయో ఇవాళ మన ప్రా మన ప్రాచీన సాంప్రదాయాలు కావచ్చు, మన ప్రాచీన వైద్యం కావచ్చు, మన ప్రాచీన ఆహారపు అలవాట్లు కావచ్చు, ప్రాచీన వ్యవసాయ పద్ధతులు కావచ్చు, ఇవన్నీ ఆచరించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదైతే సూచన చేస్తున్నారో తప్పకుండా అది ఒకరోజు కాకపోయినా ఒకరోజు ఇవాళ దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తానని, మళ్ళీ వెనకట మనిషి తన ఆరోగ్యం చుట్టూ అన్ని జరిగినాయో రేపు రాబోయే కాలంలో కూడా ఆరోగ్యం చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. గ్రామాలలో ఎక్కడ చూసినా టెన్షన్ ఉంటుంది. ఇవాళ కూడా గొప్పగా జీవించిన తెలంగాణ పల్లెలు దే ఈ దేశ దేశం ఇవాళ ఇద్దరు పిల్లలకు కూడా సాకలేకపోతున్నారు, సంస్కరించలేకపోతున్నారు, అనేక రకాల టెన్షన్తో కూడినటువంటి వస్తున్నాయి. కాబట్టి ఇవాళ mann ki baat ఈ ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం గ్రామ గ్రామాన మాత్రమే కాకుండా ఇవాళ బూత్ స్థాయి లెవెల్లో కూడా ప్రజలు పాల్గొంటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ తెలంగాణ ప్రాంత ప్రజానికాన్ని కాకుండా ఈ దేశ ప్రజానికాన్ని ఎడ్యుకేట్ చేయడంలో, మార్పుకు నాంది పలకడంలో, మళ్ళీ భారతదేశం తన పూర్వ వైభవాన్ని చాటడంలో, విశ్వగురువుగా మారడంలో తోడ్పాటు అందిస్తా అని చెప్పి నేను భావిస్తాను.